మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే వెలిగొండ దుర్గా ప్రసాద్ గారు జరుగుతున్న అక్రమాన్ని సహించలేక ఆయన పోరాడాడు. ముందుగా ఆయన అందరూ కూడా చప్పట్లు కొడతామా, మద్దతు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇలాంటి వ్యక్తులు ఉండాలి సొసైటీలో. ఆయన మనకి మనం పురోహిత్యం చేసుకుంటాం, మనకి ఎందుకు లేదు మీలాంటి మేధావులు లేకపోతే మీలాంటి ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళు మూలపడితే చాలా విషయాలు మరుగున పడతాయి. జరగవలసిన పద్ధతిలో ఏది జరగదు కాబట్టి ఏదైతే మీ మీద కేసులు ఉన్నాయో అవి తీయించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఆయన ధర్మం కోసం లేరండి, ఆయన కుటుంబం కోసం, ధర్మం కోసం జైలుకి లేరండి.
కొద్దిగా నాకు ఇతరత్ర కార్యక్రమాలు ఉండటం వల్ల మరి నేను ఇక్కడ
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం కార్మిక శాఖ మంత్రివర్యులు మన సుభాష్ గారిని కలవడం జరిగింది. మన Haindava Sainyam కోనసీమ జిల్లా అధ్యక్షులు రామచంద్రపురం అగేశ్వర స్వామివారి యొక్క దేవాలయం పాలక మండలి చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మంత్రివర్యులు రావడం జరిగింది. ఈ సందర్భంలో ఆయనతో హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తే గతంలో అంతర్వేది విషయంలో 39 మందిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఆ కేసును ఇప్పటి వరకు కూడా కొట్టేయలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక దాన్ని తొలగిస్తారని గతంలో చెప్పడం జరిగింది. అది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన సానుకూలంగా స్పందించారు. వెంటనే దీనిపై మేము ఈ కేసును కొట్టేయడం జరుగుద్దని మాట హామీ ఇచ్చారు. చాలా సంతోషం. మన హిందూ ధర్మానికి ఇలాంటి మంత్రి గారు, ఎమ్మెల్యే ఉండడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే అన్ని మతాలు సమానంగా చూస్తామని కొంతమందే హిందూ ధర్మాన్ని చాలామంది ఎమ్మెల్యేలు కానీ సులకంగా చూస్తున్నారు. అలా టైంలో ఇలాంటి వ్యక్తి మంచి వ్యక్తి, అందరికీ ఆపదంటే ఆదుకునే వ్యక్తి, ఎంత అధికారం ఉన్నా సరే సామాన్యుల్లా కలిసిపోయే వ్యక్తి మన వాసంశెట్టి సుభాష్ గారికి Haindava Sainyam ద్వారా, హిందూ బంధువుల ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే మాకు ఇచ్చిన మాటని మీరు వెంటనే నిలబెడతారని ఆశిస్తూ మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క హిందువు సంతోషించవలసిన విషయం ఇది. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు మాటలు ఇస్తారు కానీ నిలబెట్టుకోరు. మన వాసంశెట్టి సుభాష్ గారు చాలా సానుకూలంగా స్పందించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.